హాయ్ ఫ్రెండ్స్, మా ఇల్లు అయితే గృహప్రవేశానికి దగ్గరలో ఉంది. చాలా చిన్న చిన్న వర్క్స్ మాత్రమే మిగిలాయి, చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. కలర్ కూడా పెయింటింగ్ కూడా వేస్తున్నారు కదా. అలాగే వచ్చి చూసే వాళ్ళందరూ కూడా షాక్ అవుతున్నారు, Indiramma ఇల్లు ఇంత బాగుంది ఏంటని. అంటే పుట్టి వేసి షైనింగ్ చేసిన తర్వాత అయితే అందరూ షాక్ అవుతున్నారు, అసలు ఎంత అయింది, చాలా చిన్నగా ఉంది అనుకున్నాము Indiramma ఇల్లు, కానీ చాలా బాగుంది, ఎంత అయింది, వాళ్ళు ఇచ్చే దాంట్లో అవుతుందా, మనం ఎంత పెట్టుకోవాలి అని క్వశ్చన్స్ అడుగుతున్నారు వచ్చి చూసే వాళ్ళందరూ. వాళ్ళకైతే నేను లాస్ట్లో అయితే అన్ని ఆన్సర్స్ అయితే ఇస్తాను, లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇప్పుడైతే ఫస్ట్ ఇల్లు చూడండి, దాని తర్వాత అన్నీ నేను క్లీన్గా చెప్తానమాట. ఇదే అండి మా ఇల్లు, చూస్తున్నారు కదా. కింద కూడా టైల్స్ అయితే వేసేసాము మేము, కింద టైల్స్ వేసేసాము. అలాగే కిచెన్లో, బాత్రూంలో, పూజ గదిలో కూడా గోడలకైతే టైల్స్ అయితే కంప్లీట్గా వేసేసాము. కొన్ని ప్లేసెస్లో అయితే కింద అయితే వేయలేదు ఇంకా టైల్స్, అవి వేసేస్తే టైల్స్ కూడా కంప్లీట్ అయిపోతుంది. మనకు కలర్ మాత్రమే ఉంటుంది అనమాట, పెయింటింగ్ మాత్రమే ఉంటుంది. ఇదైతే పూజ గది అనమాట. పూజ గదిలో అయితే మొత్తం గోడలకైతే టైల్స్ అయితే వేసేసాము. టైల్స్ మీద అయితే దేవుళ్ళ బొమ్మలు ఉన్నాయైతే తీసుకొచ్చాము మేము. చూడ్డానికి బాగుంటుంది లుక్. అలాగే దేవుడి రూమ్ రూమ్లో అలా ఉంటే బాగుంటుందని అలా అయితే పెట్టుకున్నాము. మీకు నచ్చితే మీరు కూడా పెట్టుకోండి. అలా నచ్చిందా లేదా, ఇల్లు నచ్చిందా లేదా లాస్ట్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ డౌట్ ఉన్నా, Indiramma ఇల్లు గురించి ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కింద అయితే టూ బై టూ అయితే టైల్స్ వేసుకున్నాము మేము. ఇంట్లో అయితే టూ బై టూనే వేసుకున్నాము. అలాగే ఇలా వాల్స్కి అయితే చిన్నవి అనమాట, వన్ ఫీట్లో అలా ఉంటాయి, వన్ ఫీటే తీసుకొచ్చాము చిన్నవి. మనకు కింద మాత్రం టూ బై టూ వేసుకున్నాము. ఆ పైన అయితే దాంట్లో మనము అయితే అక్కడ ఫ్యాన్ వేసుకుంటాం అనమాట, అటు సైడ్ గాలి పంపడానికి, ఇటు నుంచి అటు సైడ్ పంపడానికి. కింద టైల్స్ చూస్తున్నారు కదా కిచెన్లో, ఇదైతే సెల్ఫ్లు అనమాట. కిచెన్లో మనకు సామాన్లు పెట్టుకోవడానికి, వంటకు సంబంధించిన సామాన్లన్నీ ఇక్కడ పెట్టుకోవడానికి ఇలా అయితే ఇక్కడ అయితే పెట్టుకున్నాము. కింద ఇంకా చూస్తున్నారు కదా, అక్కడైతే వర్క్ అవ్వలేదు. అలాగే ఇక్కడ సింక్ కూడా అవ్వలేదు. సింక్లో అయితే మేమైతే మనం గ్రానైట్స్ ఉంటాయిగా, అవి కట్ చేసి ఇలా సింక్ పెడదామని అనుకుంటున్నాము. అదే పెడతాము, అదే కొంచెం చూడడానికి కొద్దిగా బాగుంటుంది లుక్, అదే పెడతాము. చూస్తున్నారు కదా, కిచెన్ రూమ్ కూడా ఇలా అయితే ఉంది. అలాగే దాని పక్కకే అయితే మనం బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ కూడా అంతే, గోడలకైతే టైల్స్ వేసేసారు, కింద వేయలేదు అనమాట. కింద బాత్రూమ్కి వేరే టైల్స్ ఉంటాయి, యాంటీ స్క్రిప్ట్ టైల్స్ అంటారు వాటిని, అవి వేసుకోవాలి కింద. ఎందుకంటే అవి మనం వాటర్ ఉన్నా కానీ జారవు అనమాట. ఒకవేళ జారి పడితే అది మనకే నష్టం కాబట్టి అవే పెట్టుకోవాలి. అలాగే బాత్రూంలో కింద చిప్ప కూడా వేయలేదు, ఆ చిప్ప వేసిన తర్వాతనే టైల్స్ వేస్తారనమాట, యాంటీ స్కిప్ టైల్స్. మా దగ్గర అయితే దాన్ని చిప్పనే అంటారు, మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. గోడలకైతే ఇలా టైల్స్ అయితే వేసేసారు, పైన కూడా పెయింటింగ్ వేసేసామన్నమాట. ఇది కింద వేస్తే మొత్తం బాత్రూమ్ కూడా కంప్లీట్ అయినట్టే, కింద మాత్రమే వర్క్ ఉంది బాత్రూంలో కూడా. అలాగే ఇక్కడైతే మనం ఫస్ట్ ఒక బెడ్రూమ్లోకి అయితే వెళ్దాం. కింద ఉన్నాయి కదా అవే టైల్స్ అండి మేము కింద వేసింది, ఇక్కడ పడి ఉన్నాయి కదా అవే టైల్స్. ఆ చిన్న ఏమో మనకు గోడలకు వేసినవి.
ఈ రూమ్లో అయితే సైడ్కి కట్ చేసి వేస్తారు కదా, అవి కూడా వేసేసారు. కేవలం ఆ సెల్ఫ్ కింద ఒకటి సిమెంట్ చేస్తారు కదా, అది మాత్రమే మిగిలిపోయింది. అదే అలాగే విండోస్ చూడండి ఎంత బాగుందో. నాకైతే విండోస్ చాలా అంటే చాలా నచ్చుతున్నాయి. ఎందుకంటే విండోస్ కూడా వైట్ కలర్లోనే ఉంది, ఈ గోడలు కూడా వైట్ కలర్లోనే ఉంది కాబట్టి చాలా లుక్ వస్తుంది అనమాట. చూస్తున్నారా సజ్జల పైన అలా క్లీన్గా అన్నీ క్లీన్గా కనిపిస్తున్నాయి. నేనైతే చాలా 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 హ్యాపీ అనమాట. నీట్గా అవుతుంది మా వరకు అయితే. అలాగే ఎల్ టూ కూడా తొందరలోనే ఇస్తామని చెప్తున్నారు. మేమైతే ఇంకా వైరింగ్ చేయలేదు, వైరింగ్ చేసాము. వైర్ అయితే లోపల అన్నీ వేసేసారు. కేవలం ప్లగ్ వేయాలి, బోర్డ్స్ వేయాలన్నమాట. బోర్డు వేయాలి. ఇదైతే లోపల అయితే మనం పుట్టి వేయలేదు, దీంట్లో లోపల స్టోరేజ్ పెట్టడానికి ఉంది కదా, అక్కడైతే డైరెక్ట్గా మనం అయితే అక్కడ పెయింటింగ్ వేసేయాలి. అందుకని అక్కడైతే మేము పుట్టి అయితే వేయలేదు. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా నాకైతే ఒక హెల్ప్ అయితే చేయాలి. అదేంటో కాదండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే వేయండి. ఎందుకంటే నేను మీకు యూజ్ అయ్యే వీడియోసే తీసి పెడుతున్నాను Indiramma ఇల్లు గురించి. కాబట్టి చూసే వాళ్ళందరూ కూడా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ సెల్ఫ్లు, మనం టీవీ కోసం సెల్ఫ్లు వేసుకున్నాం కదా, ఇక్కడ కూడా కింద అయితే వర్క్ అవ్వలేదు. కింద టైల్స్ వేస్తారనమాట. కొద్దిగా హైట్కి అయితే టైల్స్ వేస్తారు, అది కంప్లీట్గా అవ్వలేదు. మీకు వీడియోలు కూడా చూడండి, అక్కడ అయితే డస్ట్ అయితే పడుంది కదా, ఇసుక అయితే అక్కడ టైల్స్ వేస్తారనమాట. అలాగే ఈ రూమ్లో కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ రూమ్లో కూడా సెల్ఫ్ కింద మాత్రమే వర్క్ ఉంది. అలాగే వైర్ వేసేసామని చెప్పాం కదా, వైర్ వేసాము, బోర్డు అయితే ఏది వేయలేదు. బోర్డు కలెక్షన్ వేసిన తర్వాత అయితే వాటికి ఎంత ఖర్చు అయిందో నేను వీడియో తీసి అయితే పెడతాను. ఇక్కడ గుమ్మాల దగ్గర అయితే ఇలా వేరే టైల్స్ అయితే వేసుకున్నాము బ్లాక్లో, చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడ చెప్పాం కదా, లోపల కూడా ఇలా కింద మాత్రమే వేయలేదు, పై కొద్దిగా హైట్కి టైల్స్ వేస్తారు, అవి మాత్రమే వేయలేదు. మొత్తం అయిపోయింది. కట్ చేసి పెడతారు కదా, అవి కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే ఈ మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈ రూమ్ అయితే చూడ్డానికి నీట్గా వైట్ కలర్లో నాకైతే అవి కిటికీలు అయితే చాలా నచ్చుతున్నాయి, నచ్చాయి అనమాట. నచ్చుతున్నాయి అంటే మీకు అర్థమవుతుందో లేదు, నచ్చాయి అనమాట. అంటే మా దగ్గర స్లాంగ్ అలాగే ఉంటుంది. చూడ్డానికి చాలా చాలా బాగుంది Indiramma ఇల్లు. అందరూ అడుగుతున్న క్వశ్చన్కి ఆన్సర్ అయితే నేను ఇప్పుడు చెప్తాను. ఐదు లక్షల్లో కంప్లీట్ అవ్వద్దా? అస్సలు అవ్వదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే అవ్వదు. మనం ఐదు కన్నా ఎక్కువనే పెట్టాలి పిల్లర్ వేసి కడితే. మరి ఎలా కట్టినా సరే, పిల్లర్ వేసి కట్టినా ఎలా కట్టినా ఐదు లక్షల్లో కంప్లీట్ అవ్వడం ఇంపాసిబుల్ అనమాట. మనకు మేస్త్రి ఖర్చు ఖర్చులుగా అయిపోతుంది ఐదు లక్షలు అయితే. లాస్ట్ వరకు మేస్త్రి ఖర్చులే అంతవరకు అయిపోతుంది. మేము గవర్నమెంట్ ఇచ్చే ఐదు లక్షల కన్నా మేమైతే ఏడు లక్షలు పెట్టుకుంటాం, అంటే దానికన్నా ఎక్కువ అనమాట. అంటే మనకు ఫార్టీ పర్సెంట్ వరకు మాత్రమే హెల్ప్ హెల్ప్ చేస్తున్నట్టు గవర్నమెంట్ అయితే, దానికన్నా ఎక్కువ అవుతాయి. అయితే మా దగ్గర ఒకరు అయితే ఎనిమిది లక్షల్లోనే కంప్లీట్ అవుతుందని ఒక ఇల్లు అయితే కడుతున్నారు. అది ఎలా అంటే పిల్లర్ లేదనమాట, కేవలం మనం ఇటుక గోడల మీదనే పైన స్లాబ్ వేస్తున్నారు. అలా అయితే కొద్దిగా చాలా కొద్ది కాదు, అలా అయితే ఐదు లక్షల వరకు తగ్గే ఛాన్స్ ఉంది. ఎందుకంటే అక్కడ పిల్లరు పిల్లర్కి వేయాల్సిన మెటీరియల్ కానీ స్టీల్స్ కానీ అవన్నీ తగ్గిపోతాయి అన్నమాట. కేవలం మనం గోడలు కట్టుకుంటే సరిపోద్ది. సెంటరింగ్ వాళ్ళవి కూడా చాలా వరకు తగ్గిపోతాయి కాబట్టి ఏడు నుంచి ఎనిమిది లక్షలు కంప్లీట్ అవుతాయని చెప్తున్నారు. ఒకవేళ మీకు డబ్బు ప్రాబ్లం ఉంటే అలా కట్టుకోండి తక్కువగా అయితే. మాకైతే పదమూడు ఖచ్చితంగా అవుతాయి, మళ్ళీ పెరిగే ఛాన్స్ ఉందన్నమాట, కానీ తక్కువ అయితే అవ్వదు.
ఈ రేట్లు అనేవి మనకు మనం తీసుకునే మెటీరియల్ని బట్టి ఉంటుంది. మేమైతే ట్వెల్వ్ ఎంఎం వాడామన్నమాట. కొంతమంది సిక్స్టీన్ ఎంఎం వాడుతున్నారు, దానికి ఇంకా కొద్దిగా పెరుగుద్ది అనమాట. మేము అల్ట్రాటెక్ వాడాము, కొందరైతే అంజనీ అంటే నార్మల్ సిమెంట్ కంపెనీ అవి వాడుతున్నారు. వాటిని బట్టి రేట్లు తక్కువ ఎక్కువ అవుతుంటాయి. మనం వాడే మెటీరియల్ బ్రాండ్ని బట్టి రేట్లు అయితే ఎక్కువ తక్కువ అలా ఉంటాయి అన్నమాట. అంటే మాకు పదమూడు లక్షలు అయితే మంచి మెటీరియల్ వాడితే పదిహేను లక్షలు కూడా అవుతాయి. అలా మళ్ళీ లో మెటీరియల్ వాడితే పన్నెండు లక్షలు కూడా కంప్లీట్ అవుతుంది. అలా మనం వాడే మెటీరియల్ని బట్టి ఉంటుంది. మీరైతే చూడొచ్చు, వచ్చి చూసే వాళ్ళందరూ కూడా సూపర్ అని చెప్తున్నారు వీళ్ళు ఇద్దరు. కానీ వీళ్ళిద్దరు కూడా సూపర్ అని చెప్తారు. నేనైతే చాలా హ్యాపీ అనమాట. వీళ్ళిద్దరు వచ్చి నాకైతే చెప్పారు, మీ దగ్గర ఇందిరమ్మ ఇల్లు ఏదో కంప్లీట్ అవి అయిందంట, దాన్ని చూడ్డానికి మేము వచ్చాం బ్రో అని చెప్పారు. అయితే వీళ్ళనైతే మా ఇంటి దగ్గరికి అయితే తీసుకొచ్చాను నేను.
ఎల్ టూలో వాళ్ళకి ఇల్లు ఉందంట.
వచ్చి చూశారు. చూసి వాళ్ళ ఫేస్లో అయితే మీరు నవ్వు చూడొచ్చు. అంటే వాళ్ళ ఫేస్లో నవ్వు అనేది ఉందన్నమాట. అంటే వాళ్ళకి నచ్చింది, వాళ్ళకి నచ్చింది అంటే అది బాగుందన్నమాట, సూపర్ అని వాళ్ళ ఫేస్లో కూడా చూడొచ్చు మీరు. అక్కడ మీకు చూపించాం కదా ప్లేస్ స్టోరేజ్ కోసమని, అది కూడా వాళ్ళకి నచ్చింది. ఇది కూడా బాగుంది, ఇలా మేము కూడా వేయించుకుంటాము, ఎల్ టూలో మాకు ఇల్లు ఉంది, మాకు ఇంతకు ముందే చెప్పారు కానీ ప్రొసీడింగ్స్ ఇవ్వలేదు అని చెప్పారు. మాట్లాడారు నాతో, ఎంత ఖర్చు అయింది ఏంటని. చాలా చిన్నగా ఉంది అనుకున్నాం బ్రో, కానీ చాలా పెద్దగా అయితే ఉంది ఇల్లు, నచ్చింది మాకు, మేము కూడా కట్టుకుంటాము. కానీ వాళ్ళకైతే రేట్ చెప్పిన తర్వాత అయితే షాక్ అయ్యారు, ఇంత అయింది మాకని. షాక్ అంటే షాక్. ఇలా అయితే చాలా అప్పుల్లో వెళ్ళిపోతాము, మా దగ్గర అంత డబ్బు లేదు బ్రో అని చెప్పారు. వాళ్ళకు కూడా చెప్పాను, వాళ్ళతో కట్టుకుంటే తక్కువ అవుతుందని చెప్పారని చెప్పాను. అయితే అలాగే చూడాలి ఒకసారి అని చెప్పారు. నాకు తెలిసి డబ్బులు లేకపోతే అదే బెస్ట్, మీరు కూడా అదే చేయండి. ఒకవేళ మీరు ఎల్ టూలో ఎవరైనా ఉంటే వాళ్ళకి నేను చెప్పే సజెషన్ అది ఒకటే, తక్కువలో చేసుకోండి. అప్పుల్లో ఉండడం కూడా అంత మంచిదేం కాదు. అప్పులు తీర్చడానికి సగం జీవితం అనేది అయిపోతుంది, అప్పులు ఉండడం అసలు మంచిదేం కాదు. అలాగే ఎవరైనా లాస్ట్ వరకు చూస్తుంటే లాస్ట్ వరకు చూసాం బ్రో అని ఒక కామెంట్ వేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.